Breaking news చూస్తున్నాం. ఇండిగో ఎయిర్లైన్స్ సేవలకు అంతరాయం ఏర్పడింది. సాంకేతిక కారణాలతోటి శంషాబాద్ నుంచి వెళ్లాల్సిన ఇరవై ఎనిమిది ఇండిగో విమానాలు రద్దయ్యాయి. వివిధ రాష్ట్రాల నుంచి శంషాబాద్కు రావాల్సిన ఇరవై ఏడు ఇండిగో విమాన సర్వీసును రద్దు చేశారు. ఇండిగో సర్వీసులు రద్దు కావడంతో శంషాబాద్ విమానాశ్రయంలో ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. ఇండిగో ఎయిర్లైన్స్ సేవలకు అంతరాయం ఏర్పడింది. సాంకేతిక కారణాలతోటి శంషాబాద్ నుంచి వెళ్లాల్సిన ఇరవై ఎనిమిది ఇండిగో విమానాలు రద్దయ్యాయి. వివిధ రాష్ట్రాల నుంచి శంషాబాద్కు రావాల్సిన ఇరవై ఏడు ఇండిగో విమాన సర్వీసును రద్దు చేశారు. ఇండిగో సర్వీసులు రద్దు కావడంతో శంషాబాద్ విమానాశ్రయంలో ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పవన్ ఫోన్ లైన్ అందిస్తారు. పవన్, ఇండిగో ఎయిర్లైన్స్ సేవలకు అంతరాయం సాంకేతిక కారణాలతోటి శంషాబాద్ నుంచి వెళ్లాల్సిన ఇరవై ఎనిమిది ఇండిగో విమానాల రద్దుకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి పవన్?
ఇండిగో సర్వీసులకు సాంకేతిక లోపం వల్ల ఈ యొక్క విమాన సంబంధించిన సర్వీసు కొంత లోపం జరిగింది. ముఖ్యంగా చూస్తే సర్వర్ లో యొక్క కొంత సాంకేతిక లోపం వచ్చింది. ఎందుకంటే సర్వర్ కనెక్టింగ్ విషయంలో కొద్దిగా ప్రాబ్లం ఉన్నట్లుగా దీనికి సంబంధించి ఇటు అధికారులు కూడా చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి చూస్తే ఇండిగో సంబంధించిన విమానాలు కూడా పూర్తిగా రద్దు చేయబడ్డాయి. దాదాపు ఆ పన్నెండు సంబంధించిన విమాన సర్వీసులు కూడా ఆ రద్దయినట్లుగా దీనికి సంబంధించి ఇండిగో సంబంధించిన వారంతా కూడా చెప్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే దీంతో శంషాబాద్ లో ప్రయాణికులంతా కూడా ఒక్కసారిగా పెద్ద ఎత్తున కూడా చేరుకున్నారు. ఎందుకంటే ఒక్కసారిగా దీనికి సంబంధించి విమానాలు రద్దు కావడంతో వారంతా కూడా ఇప్పుడు ఈ యొక్క విమాన సర్వీస్ పునఃప్రారంభం అవుతున్న నేపథ్యంలో వారంతా కూడా శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి కూడా చూస్తాం. ఇవంతా కూడా ఈ రోజు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ఈ యొక్క ఫ్లైట్స్ కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఇంకొక ఫ్లైట్ ఏడు గంటల పదిహేను నిమిషాలకు ఈ యొక్క ఫ్లైట్స్ అన్ని కూడా ఆగిపోయిన పరిస్థితి కూడా చూస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే ఆ యొక్క శంషాబాద్ ఎయిర్పోర్ట్ రావాల్సిన హైదరాబాద్ హైదరాబాద్ కావచ్చు, ఢిల్లీ కావచ్చు, బెంగళూరు కావచ్చు, ఇటు దీనికి సంబంధించిన ఆ యొక్క పూర్తిగా కొన్ని ఇండిగో సంబంధించిన సర్వీసులు కూడా రద్దయ్యాయి. అంతేకాకుండా శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరాల్సిన ఢిల్లీ కావచ్చు, ఆ యొక్క బళ్ళారి కావచ్చు, దీనికి సంబంధించిన కొన్ని కూడా ఆగిపోయిన పరిస్థితి చూస్తున్నాం. మొత్తానికి ఈ యొక్క సాంకేతిక లోపం వల్లనే పూర్తిగా ఈ యొక్క సర్వీసులు రద్దయినట్లుగా దీనికి సంబంధించి వారు ఒక ప్రకటన రిలీజ్ చేశారు. రిలీజ్ చేసిన నేపథ్యంలో మరికొద్ది సేపట్లో కూడా దీనికి సంబంధించి సర్వర్ పూర్తిగా పునఃప్రారంభం చేస్తామని కూడా దీనికి సంబంధించిన వివరాలు కూడా చెప్పారు.
అయితే పవన్, ఇండిగో ఎయిర్లైన్స్ సేవలు ఎప్పటి నుంచి పునఃప్రారంభం కానున్నాయి? ఇండిగో ఎయిర్లైన్స్ సంబంధించి ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా?
అయితే దీనికి సంబంధించి ఇంకా సాంకేతిక లోపం ఉంది కాబట్టి ఇంకా సమయం ఖచ్చితమైన సమాచారం కూడా ఇంకా ఇండిగో సంబంధించిన సిబ్బంది ఎవరు కూడా చెప్పలేని పరిస్థితి ఉంది. అయితే కొంత సమయం తర్వాత ఒక సర్వర్ పూర్తిగా పునఃప్రారంభం అవుతుంది. అప్పుడు విమాన సంబంధించిన సర్వీసులు కూడా ఆ మళ్ళా యథావిధిగా కొనసాగుతాయనేది మాత్రం ప్రధానంగా చెప్తున్నారు. అయితే ఖచ్చితమైన టైమింగ్ మాత్రం ఇంకా ఎక్కడ కూడా ఈ యొక్క అధికారులు చెప్పని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే సాంకేతిక లోపం ఉంది కాబట్టి ఎక్కడ లోపం ఉంది, దీనికి సంబంధించిన సమస్యను ముందుగా గుర్తించి దానికి సంబంధించిన ఆ యొక్క సమస్యను పరిష్కారం చేయడానికి కూడా ఇప్పటికే అధికారులంతా కూడా శంషాబాద్ ఎయిర్పోర్ట్ చేరుకున్న పరిస్థితి చూస్తున్నాం. మొత్తానికి ఓవరాల్ గా మరికొద్ది సేపట్లో అంటే ఈ యొక్క టైమింగ్ కూడా తెలిసే అవకాశం కూడా కనిపిస్తుంది.
Right, thank you Pawan.